అన్న అయితే ఏ ట్రాక్టర్లు అన్నది ట్రాక్టర్లు మూడు రోజుల క్రితం మంచిగా ట్రాక్టర్ అన్నది ఎనిమిది తారీఖు నాడు సాయంత్రం నుంచి ఉన్న బండ్లన్నీ ఇక్కడనే ఉండిపోయినాయి గత మూడు రోజుల నుంచి ఈ బండ్లన్నీ ఇస్తే అయిపోతుంది అంటే దిస్తలేము అనుకుంటా ఒక ఆరుగురును ఏడుగురునో లేబర్ను పెట్టి అమాని పెట్టి దించిపిస్తున్నారు సరే దించిపిస్తున్నారు మేము వెయిట్ చేస్తే ఏమవుతుందంటే ఆయన పదిహేను మంది మొత్తం పదిహేను పదహారు మంది అమాలలు ఉన్నారు మళ్ళీ మధ్యలో బియ్యం లారీలు వస్తున్నాయి బియ్యం లార్డ్లు వస్తే మళ్ళీ బియ్యం నారెడ్లో పంపించేస్తారు లేబర్ని అమ్మల్ని అందుకారణంగా మా బండ్లు ట్రాక్టర్లు అన్ని అట్లే నిలిచిపోతున్నాయి ఇప్పుడు చూడరు మీరు లోపల ఫుల్ అయిపోయినాయి బ్యాక్ సైడ్ ఫుల్ ఉన్నాయి కాంట కాంట పెడదామంటారేమో సరే బండ్లు వచ్చినాయి కాంట పెట్టామంటారేమో అట్లా లోపల ప్లేస్ సరిపోతలేదు లోపల ప్లేస్ సరిపోని కారణంగా మేము కాంట పెట్టుకోకుండా ఇలా బండ్లు రోడ్ మీద పెట్టాల్సిన అవసరం అవుతుంది ఇప్పుడు గిన్నె బండ్లు బయట ఉన్నాయి ఎవరికన్నా ఏమన్నా ఇబ్బంది అయితే ఎట్లా మా బండ్ల మీద అవునా కాదు నాలుగు రోజులు బండ్లు ఇల్లునేవంటే వాళ్ళు ఏ మాత్రం టెన్షన్ లేకుండా దించిపోయకుండా ఒక రోజుకు పది బండ్లు పన్నెండు బండ్లు ఇస్తే ఎంత సమయం చేద్దామని మేము అనుకున్నాం ఇంకా ఏంటంటే రెండు బండ్లు మూడు బండ్లు దించాలా ఏదో ఒక కిరికిరి పెట్టి పక్కకి వెళ్ళిపోవాలా దీన్ని పట్టించుకుంటారు లేరు దాదాపు ఇవాళ పొద్దున్న నుంచి పది నుంచి పన్నెండు పండ్లు దిగొచ్చు ఆరు నుంచి ఏడు ఆ రకంగా దిగుతుంది యాభై యాభై ఉంటే యాభై మంది డ్రైవర్లు జరుపుకుంటా బండ్లు జరుపుకుంటా బండ్లు జరుపుకుంటే ఇక్కడనే ఉండాల్సి వస్తుంది బాగా ఇబ్బంది అవుతుంది ఇది ఒకటి మాత్రం జ్వర మిల్లు వాళ్ళైనా జ్వర గమనించి తొందరగా మాకు ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తే బాగుంటుంది అందరి కోసం ఇప్పుడు సెంటర్లలో బండ్లు లేవు ప్రతి ఒక్క సెంటర్ లో బండి లేదు ఇప్పుడు ఇప్పుడు బండి కాలేవడుతా మళ్ళీ పోడితే మళ్ళీ బండి లోడ్ అవుతుంది కానీ ఇక్కడ లాభం మూడు రోజుల నుంచి రెండు రోజులు మూడు రోజులు వన్న తర్వాత బండ్లు డ్రైవర్ పరిస్థితి ఏంది వాళ్ళు ఫుడ్ ఏంది తిండి కథ ఏంది ఇట్ టైర్ టైర్లు కావాల నుంచి మాకు అన్నం లేక ట్రాక్టర్ల వండిపోతే మాకు అడ్డం పడిపోతుంటే మాకు ఓకే అండి ఓకే ఇంత ఆవేదనతో చెప్తున్నారు కదా మరి ఇక్కడ ఈ ఈ మండలంలో ఈ జిల్లాలో అంటే ఒక్క రైస్ మిల్ ఉందా ఎన్ని రైస్ మిల్ లేవు రైస్ నాకు మిల్లకు అవి మరి ఇక్కడ ఇప్పుడు కొత్త పెళ్లి ఉన్నది రామాపూ ఉన్నది అది మా కావాలి బండ్లు ఇప్పుడు మొన్న మూడు రోజులకి వచ్చిన బండ్లు ఇది వరకు లోడింగ్ ఉన్నాయి బండ్లు కాకపోతే కొద్దిగా ఆలోచించి బండికి ఏమవుతుంది టైర్ ఎలా గాడిపేమన్నది డీజిల్ అయితే ఆగుతుంది బండి అనేది మాకి దుమ్ము చూడ పడి గోతున్నాం అంటే ఇప్పుడు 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 తాడిపతి పడి తాడిపతి చుట్టిస్తలేరు బండ్లకు బండ్లు నాదే అని చెప్తే అంటే ఇక్కడ ఈ గంభీరపేట మండలం రాజన్న సిరిసిల జిల్లా గంభీరపేట మండలంలో కూడా చూసుకున్నా అంటే కొన్ని గ్రామాలలో కూడా రైతులు ఆవేదన పడుతున్నారు అంటే మరి ఈ సిరిసిల జిల్లా గంభీరపేట మండలంలో ఉన్న ఎంఆర్ఓ గారు మండల రెవెన్యూ అధికారి అటువంటి ఎంఆర్ఓ ఎంఆర్ఓ గారు మరి అటువంటి ఎంఆర్ఓ అయినా మరి స్పందించి మరి ఇక్కడ ఇంత ఇన్ని బండ్లు దాదాపు ఒక దాదాపు వందకు పైగా ఉంటాయి రెండు వందలకు ఉంటాయా అన్న సెంటర్ సెంటర్లలో ఇబ్బంది అవుతుంది రైతులకు వడ్లు కుప్పలు అన్నీ ఉన్నాయి వీడికి వచ్చి బండి ఒక్కొక్క రోజు మూడు రోజులు నాలుగు రోజులు ఉండేసరికి ట్రాక్టర్లకు డ్రైవర్లకు ఇబ్బంది ఓనర్కి ఇబ్బంది అన్లోడ్ అయితే ఇవి ఆ ఎంఆర్ఓ గారికి చెప్తున్నావు నీకు వరకల ఖాళీ కావాలి ఈవినింగ్ వచ్చిన ట్రాక్టర్లు పొద్దున మార్నింగ్ వరకల ఖాళీ కావాలి సొసైటీ ఇబ్బంది అవుతుంది ఐకేపీ ఇద్దరు ఇబ్బంది అవుతుంది రైతులు ఇప్పుడు కుప్పలు నోలు అవుతుంది అన్న వర్షం పడుతుంది రోజు కుప్పలు ఒక రోజు రెండు మూడు సార్లు కుప్పలు ఒక్కోవాలి మళ్ళీ ఆరో అయ్యాలి వీళ్ళు పద్ పదమూడు పద్నాలుగు మ్యాచ్ కాశ్మీర్లో వీరి కథ యాభై ఆరు ట్రాక్టర్లకి రోడ్ మీద ఉంటున్నాయి మొత్తానికి డ్రైవర్లకు ఇబ్బంది ఓనర్లకు ఇబ్బంది అవుతుంది దయచేసి ఎంఆర్ఓ మన గారికి గారికి కానీ జర మాకు ఈ కేర్ తీసుకొని రసీల మీద ఈ తొందరగా కాలేటట్టు చూడమని కోరుతున్నాం చూడండి చూడండి మూడు రోజులు అవుతుంది ఒక్కొక్క డాక్టర్ ఇక్కడ ఉండబట్టి మూడు రోజులు అవుతుంది మరి రైతే రాజు రైతే రాజు బంగారు బతుకు అని అంటున్నారు కదా రైతు రాజు కళాలను చూడుకోండి ఐకేపీ లో చూడండి డాక్టర్లు ఇవాళ వచ్చిన సాయంత్రం వరకు ఖాళీ కావాలి మళ్ళీ మేము తీసుకోపోయి లోడ్ పెట్టుకుంటూ రావాలి ఆ రకంగా స్పందించగలరని మా ఒక్క మనవి గద్దె అని ఎంఆర్ఓ గారు స్పందించి దీన్ని కలెక్టర్ గారికి ఈ విషయాన్ని చేరవేసి మా సమస్యలు రైతుల తొందరగా సాల్వ్ చేయాలని ఇక్కడ డాక్టర్ డ్రైవర్ అందరం కలిసి ఈ విషయం తెలియజేస్తాం మాకు డ్రైవర్ అందరి పరమ ఏంటంటే బండి ఆగద్దు బిజీ సీజన్ కాబట్టి ఒక రోజు బండి అవుతే ఓకే మేము అడ్జస్ట్ కాగలం డ్రైవర్ రమైనా ఓనర్ రమైనా అడ్జస్ట్ కాగలం అయితే ముఖ్యంగా హమాలి సిబ్బంది పెంచాలి హమాలి సిబ్బంది పెంచి బండ్లు వెంట వెంటనే దిగేటట్టు చూడాలి బండ్లు అయిపోవట్టి ఇక్కడ బండ్లు అయిపోవట్టి ముఖ్యం కాబట్టి కారణంగా కళ్ళ బండ్లు లేవు అంటే ఐకేపీ లో సొసైటీ సెంటర్లలో పనులు లేవు కాబట్టి వాళ్ళు ఇబ్బంది పడద్దు రైతు ఇబ్బంది పడద్దు అంటే మళ్ళీ చైన్ లింక్ ఉంటది దీనికి ఈ లింక్ ఫాలో అయితే మా ట్రాక్టర్ ఇక్కడ కనబడుతుంది ఈ ట్రాక్టర్ ఖాళీ కావాలంటే ఫస్ట్ మిల్లు వాళ్ళు అమలుస్ ఇబ్బంది పెంచి తొందర తొందర బండి దిగేటట్టు చూసుకోవాలి ఆ బండి అట్లా తొందర దిగిందంటే మళ్ళీ ఐకేపీ సెంటర్ మేము మళ్ళీ ట్రాక్టర్ సర్వీస్ ఫస్ట్ ఇంతకు ముందుకు ఇంతకుముందు మేము సర్వీస్ మంచిగా ఇచ్చినాం ఎందుకు వీళ్ళు తొందర తొందరగా దించింది కాబట్టి తొందర బండ్లు దిస్తే తొందర బండ్లు వెళ్ళిపోతాయి నువ్వు బండ్లు మన ట్రాక్టర్లు మీరు చూస్తారు ఆల్రెడీ కెమెరాలో కనబడతాయి మీకు థర్టీ నుంచి ఫార్టీ ఫిఫ్టీ సిక్స్టీ ట్రాక్టర్స్ ఉన్నాయి ఇక్కడ అరవై ట్రాక్టర్ వరకు ఉన్నాయి నీకు అరవై ట్రాక్టర్లు అరవై ట్రాక్టర్లు ఏమంటే అరవై డ్రైవర్ అరవై మంది డ్రైవర్లు ఉన్నారు ఇంతమంది డ్రైవర్లు ఉన్నాను కా నువ్వు బియ్యం లారీ పెట్టుకుంటా నేను నాకు బెడ్ బుక్ అయిపోయింది నేను బియ్యం లారీ లోడ్ చేసుకుంటాను హమాలి మొత్తం పట్టుకపోతే మరి అరవై మంది ఏం చేయాలా ఆ బియ్యం లారీ లోడ్ అయ్యే వరకు ఆ బియ్యం లారీ లోడ్ అయ్యే వరకు రమాలి అందరూ బియ్యం లారీ లోడ్ అరవై మంది డ్రైవర్ ఏం చేయాలా మేము అందరం కూర్చోవాలి ఇట్లా ఓకే మేము కూర్చుంటాం మరి ఫెసిలిటీ ఏముంది రైస్ మిల్ లో వాటర్ వాటర్ ఫెసిలిటీ ఉందా వాటర్ ఫెసిలిటీ ఉందా మరి సిట్టింగ్ ఫెసిలిటీ ఉందా మరి ఏ విధంగా డ్రైవర్ సేఫ్ ఉంది ఇక్కడ రోడ్ల మీద టైర్ల కింద ట్రాక్టర్ల కింద పండాల ఇది డ్రైవర్ పరిస్థితి సరే ఓనర్ ఓనర్ అయినా డ్రైవర్ అయినా కానీ చాలా ఇబ్బంది పడేది ఏంటంటే ఈ వ్యవస్థతోని పనులు వచ్చిన వచ్చిన వెంట వెంటనే దిగితే అందరికి మంచిది మేము కంప్లైంట్ ఓలమే చేయడం లేదు మాకు ఏంటంటే మమ్మల్ని సిబ్బంది పెంచి సర్వీస్ తొందర తొందర పనులు దిగేటట్టు చేసి మళ్ళీ రైతులకు ట్రాక్టర్ తొందర తొందర నడిచినట్టు అండి ఒకటి మా రిక్వెస్ట్ ట్రాక్టర్ తరఫున ట్రాక్టర్ డ్రైవర్ మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి వాయిస్ ఆఫ్ కామన్ మ్యాన్